Asim Munir ఆయన పేరు మనం చాలా సార్లు వినే ఉంటాం. ఆయన ఎవరో కాదు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్. ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు వింటే ఎవరికైనా కోపం రావాల్సిందే. మనందరం మనుషులం, ఒకరికొకరు సహాయం చేసుకోవడం కోసం పుట్టాం అనే స్నేహభావంతో ఉంటుంది ఇండియా. కానీ అందరూ అలానే అనుకోరు అనే విషయం పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడిన మాటలు విన్నప్పుడు మనందరికీ అర్థమవుతుంది. ఇప్పుడు ఆయన ఏం మాట్లాడాడో తెలుసుకుందాం. టంపా ఫ్లోరిడాలో ఒక బ్లాక్ టై డిన్నర్ జరిగింది. అక్కడ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ Asim Munir గొడవకి దారి తీసేలా మాట్లాడాడు. Asim Munir చాలా గర్వంగా పాకిస్తాన్ న్యూక్లియర్ పవర్స్ కలిగిన దేశం, మా దేశం ప్రమాదంలో పడితే మేము మాత్రమే కాదు ప్రపంచంలో సగభాగాన్ని తీసుకుపోతామని ఆయన అన్నాడు. అంతేకాకుండా మేము ఎంత పవర్ఫుల్ అనేది కూడా ఖచ్చితంగా చూపిస్తాం. ఇండియాకి ఈస్ట్ సైడ్ నుంచి స్టార్ట్ చేసి మొత్తం డెస్ట్రాయ్ చేసుకుంటూ వస్తాం. ఎందుకంటే ఇండియాకి ఈస్ట్ సైడే కదా ఎక్కువ రిసోర్సెస్ ఉన్నాయి అని, వాటిని నాశనం చేయకుండా ఊరుకోము అని. అంతేకాకుండా ఇండస్ వాటర్ థెరపీ డిస్ప్యూట్ ఏరియాలో ఇండియా డ్యామ్ కట్టడానికి ప్లాన్ చేస్తుంది. ఒక్కసారి ఆ డ్యామ్ కట్టడం అయిపోతే ఆ డ్యామ్ మొత్తాన్ని 10 మిసైల్స్తో కూల్చేస్తాము, మా దగ్గర వెపన్స్కి స్టోరేజ్ కూడా లేదు అని చెప్పి అన్నాడు. నిజానికి న్యూక్లియర్ బాంబ్స్ యూజ్ చేయడం ఇంటర్నేషనల్ చట్టం ప్రకారం నేరం. ప్రపంచం సగ భాగాన్ని తీసుకుపోతామన్నది అసాధారణమనే చెప్పాలి. ఎందుకంటే న్యూక్లియర్ యుద్ధం జరిగితే అది రెండు పక్షాలకి పూర్తిగా నాశనం చేస్తుంది. నిజానికి యుద్ధం స్టార్ట్ చేసిన దేశానికి ఎక్కువ నష్టం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఏ విషయమైనా శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. యుద్ధం జరిగితే ఇరువైపులా కూడా కోల్పోవాల్సి వస్తుంది. పాకిస్తాన్ ఒక విషయం మర్చిపోయినట్టు ఉంది. ఈవెన్ ఇండియా కూడా న్యూక్లియర్ పవర్స్ లో తక్కువేమీ కాదు. ఇక ఇండియా ఎప్పుడు యుద్ధాన్ని కోరుకోదు. ఇండియా ఎప్పుడు సాఫ్ట్ పవర్ని నమ్ముకుంటుంది. గొడవలు లేని శాంతియుత దేశాన్ని నిర్మించాలి అనేదే ఇండియా ప్రథమ ఉద్దేశం. అందుకే ఇండియా ఎప్పుడు న్యూక్లియర్ పవర్స్ యూజ్ చేయడానికి ఇష్టపడదు. 2025లో పహల్గామ్ అటాక్ సమయంలో భారత ప్రభుత్వం ఇండస్ వాటర్ ట్రీటీని ఆపేసింది. ఆ టెర్రరిజం సమాధానంగానే ఇండియా ఇండస్ వాటర్ ట్రీటీని బ్రేక్ చేసింది. దీనికి అర్థం మేము పీస్ని మాత్రమే ఎంకరేజ్ చేస్తాం, టెర్రరిజంని అస్సలు ఎంకరేజ్ చేయము అని. మీరు టెర్రరిజం చేస్తే మేము ఎటువంటి సహాయం కూడా చేయము అని దీని అర్థం. అట్లీస్ట్ అప్పటికైనా మారుతారు అనే ఒపీనియన్తో ఇండియా ఈ డెసిషన్ తీసుకుంది. కానీ పాకిస్తాన్ ఇప్పటికీ అటాక్స్ చేస్తాం, మాకు న్యూక్లియర్ పవర్స్ ఉన్నాయి అని విర్రవీగితే ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ చూస్తూ ఊరుకోదు. ప్రపంచమంతా ఏకమవుతుంది పాకిస్తాన్ మీదకి. సృష్టిలో ప్రతి వస్తువుని మనం మనం కాపాడుకోవడానికి మాత్రమే, అంతేకాని మనం దాన్ని నాశనం చేయడానికి కాదు. ఈ విషయం పాకిస్తాన్కి ఎప్పుడు అర్థమవుతుందో ఏంటో, అర్థం అవ్వాలని మనందరం కోరుకుందాం. మరి పాకిస్తాన్ ఇంత ధైర్యంగా న్యూక్లియర్ అటాక్స్ చేస్తాం అని చెప్తే international of court of justice చూస్తూ ఊరుకుంటుంది అనుకుంటున్నారా? నిజానికి ఈ మాటలన్నీ పాకిస్తాన్ బహిరంగంగా మీడియా ముందుకు వచ్చి అనలేదు. మరి ఈ విషయాలు బయటికి ఎలా వచ్చాయి అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు అదే మాట్లాడుకుందాం, జాగ్రత్తగా వినండి.
ఈ మాటలన్నీ సీక్రెట్ గా ఆ డిన్నర్ జరిగే ప్లేస్ లోనే చెప్పారు. ఆ రూమ్ లోకి ఎటువంటి phones and digital media and recordings కి పర్మిషన్ ఇవ్వలేదు. కాబట్టి జర్నలిస్టులు అందరూ కూడా మీటింగ్ కి వచ్చిన గెస్టులు చెప్పిన మాటల ఆధారంగానే ఈ విషయాన్ని బయటికి చెప్పారు. Asim Munir మీటింగ్ లో ఇంకా చాలా విషయాలు ప్రస్తావించాడు. వాటి గురించి వన్ బై వన్ ఇప్పుడు తెలుసుకుందాం. పాకిస్తాన్ మాస్టర్ క్లాస్ ఇవ్వాలేమో ఇండియాకి, అప్పుడే ఇండియాకి అర్థమవుతాది అనుకుంటా ఎవరితో ఎలా ఉండాలో. గొప్ప పని చేస్తే మేము ఎవరికైనా బహుమతి ఇస్తాం. ఈ విషయంలో డొనాల్డ్ ట్రంప్ కి నోబెల్ ప్రైజ్ కి నామినేట్ చేశాం. అసలు ఇండియాకి డిప్లొమాటిక్ రిలేషన్ చేయడమే రాదు అని ఎందుకు Asim Munir అన్నాడు? అసలు ఆయన ఏ కాంటెస్ట్ లో అలా అన్నారో మనం మాట్లాడుకుందాం. ఇటీవల డొనాల్డ్ ట్రంప్ భారత్ పై 3 ప్రధాన చర్యలు తీసుకున్నారు. ఒకటి, టారిఫ్ పెంచడం. భారతీయ వస్తువులపై మొత్తం 50% దిగుమతి పన్ను విధించారు. ఆయన ప్రధాన కారణంగా భారతదేశం రష్యా నుండి తక్కువ ధరలో పెట్రోల్ కొనుగోలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. నంబర్ 2, భారతీయులను డిపోర్ట్ చేయడం. 100 మందికి పైగా భారతీయులను కఠినంగా హ్యాండ్ కప్స్ పెట్టి దేశం నుండి బహిష్కరించారు. నంబర్ 3, ట్రంప్ ఇండియా గవర్నమెంట్ ని డెడ్ ఎకానమీ అని పిలిచాడు. ఈ స్టేట్మెంట్ కి కామర్స్ మినిస్టర్ పీయూష్ గోయల్ గట్టిగా సమాధానం చెప్పారు. ఇండియా అనేది వరల్డ్ లోనే ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకనామీ. ఇప్పుడు ఇండియా టాప్ 5th position లో ఉంది. కొన్ని ఇయర్స్ లో ఇండియా వరల్డ్ లో థర్డ్ లార్జెస్ట్ ఎకనామిక్ గా నిలుస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి ఆయన మాట్లాడాడు.
That we will become the third largest economy in a few years.
ఇది అంతా యుఎస్ఏ భయంతో చేసింది. మనం రష్యాతో ఫ్రెండ్లీగా ఉండడం యుఎస్ఏకి నచ్చలేదు. అందుకే వివిధ రకాలుగా ఇండియాని యుఎస్ఏ టార్గెట్ చేసింది. బట్ డైరెక్ట్గా ఏం చేయలేదు. నిజానికి మనం యుఎస్ఏ చేసే పనులకి భయపడి యుఎస్ఏతో ఫ్రెండ్షిప్ చేస్తామని కూడా ఉండొచ్చు. బట్ ఈ విషయాలు ఏం ఆలోచించకుండా పాకిస్తాన్ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నష్టం పాకిస్తాన్కే. యుఎస్ఏ ఇండియాకి చాలా డిప్లొమాటిక్ రిలేషన్స్ ఉన్నాయి. ఇండియాని ఇండైరెక్ట్ గా టార్గెట్ చేస్తే యుఎస్ఏ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది ఇండియన్స్ ని స్కిల్డ్ వర్క్ ఫోర్స్ యుఎస్ లోనే వర్క్ చేస్తున్నారు. యుఎస్ఏ ఎకనామీ స్ట్రాంగ్ గా ఉండడానికి అదొక రీజన్ కూడా. సుందర్ పిచ్చయ్య, సత్య నాడెల్లా ఇలా చాలా మందే ఉన్నారు. లెక్క పెట్టుకోవడానికి ట్రంప్ ఒక టీం ని నియమించుకోవాలి. ఎంతమంది ఇండియాని ఎన్ని విధాలుగా టార్గెట్ చేసినా ఇండియా చాకచక్యంగా వ్యవహరిస్తుంది. ఇండియా ఏం చేసినా చాలా జాగ్రత్తగా ఆలోచించే చేస్తుంది. యుఎస్ఏ టారిఫ్స్ విధించిన ఇండియన్ గవర్నమెంట్ ఫార్మర్స్ కి నష్టం కలగకుండా చర్యలు తీసుకుంది. Ministry of external affairs 11th August ని ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేశారు. పాకిస్తాన్ ఏం చేసినా ఇండియాని మేం కాపాడుకుంటాం, అంతేకాని పాకిస్తాన్ న్యూక్లియర్ బ్లాక్మెయిల్ చేయం. ఏది ఏమైనా ఇండియా తన ప్రజల కోసం ఎప్పుడు నిలబడుతుంది. That is my India, great country with great people. Jai Hind.